शिव <laughs>

గవర్వర్ యీనులైనటువంటి ఆంధ్ర రాష్ట్ర గవర్నర్ గారు శ్రీ శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ గారికి అదేవిధంగా ఐదు కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అభిమాన నాయకుడు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా కొనదల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారికి అదేవిధంగా మా అక్క వి అనిత గారికి అదేవిధంగా విజయనాంద్ గారు చీఫ్ సెక్రటరీ గారికి హరీష్ కుమార్ గుప్తా గారు ఐఏఎస్ డీజీపీ గారికి అదేవిధంగా ఇతర అధికారులందరికీ కూడాను మనస్ఫూర్తిగా నమస్కారములు అదేవిధంగా గుడ్ ఈవినింగ్ టు ఆల్ ఆఫ్ యూ అండ్ సత్ అండ్ ఆల్సో నమో బుద్ధాయ అండ్ లాస్ట్ బట్ నాట్ లీస్ట్ అస్సలాం అయికు వరహమతుల్లాహి వబర్కాత్ అండ్ దిస్ ఈజ్ వాట్ ఇండియా ఈజ్ దిస్ ఈజ్ వాట్ ఇండియా ఈజ్ అండ్ దిస్ ఈజ్ వాట్ వి ఆర్ లుకింగ్ ఫర్ అండ్ డెఫినెట్ ఏదైతే జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అందరికన్నా ముందు ఆ సంఘటనలో మృత్యువాత చెందినటువంటి అమాయక ప్రాణాలు ఇరవై మందిని ఏ రకంగా అయితే అభం శుభం తెలియనటువంటి వారిని ఏ రకంగా అయితే వారు మతం పేరు అడిగి మతం పేరు అడిగి మరి వాళ్ళని చంపినటువంటి ఏదైతే అంశం ఉందో అది అందరికన్నా పెద్ద బాధాకరమైనటువంటి అంశం ఈ అంశంపై దాదాపు గత పద్నాలుగు రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి ఎప్పటి నుంచి అయితే ఈ అంశం జరిగిందో అప్పటి నుంచి కంటిన్యూస్ గా ఈ అంశంపై ఆలోచిస్తూ అనేకమైనటువంటి విషయాలు నా దృష్టికి నేను ఆలోచనలో నాకు అనేక విషయాలు తెలియచేయడం జరిగింది అదేమిటంటే వీరు ఏదైతే చేస్తున్నారో ఇది భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే కమ్యూనల్ హార్మనీ ఉందో నేషనల్ ఇంటిగ్రిటీ ఏదైతే ఉందో దీన్ని డిస్టర్బ్ చేయడానికే ఏదైతే మా పొరుగు దేశం ఉన్నటువంటి ఈ దేశం చేస్తున్నటువంటి కుట్ర అన్న సంగతి ఈ కుట్రను మనం చాలా చాకచక్యంగా దీన్ని పసిగట్టాల్సినటువంటి అవసరం ఉంది అదేమిటంటే ప్రపంచంలో అన్ని దేశాల దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు మా దగ్గర ఆటం బాంబు అని చెప్పేసి ఈ మధ్యలో ఈ పసికునైనటువంటి మా దాయాజీ దేశం వీడు కూడా భయపెడుతున్నాడు కానీ వాస్తవానికి చూసుకుంటే కనుక భారతదేశం దగ్గర ఉన్నటువంటి అతిపెద్ద ఆయుధము ఆ అతిపెద్ద ఆయుధము నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఏ ఒక్కరి దగ్గర కూడా లేదు ఆ ఆయుధం పేరే భిన్నత్వంలో ఏకత్వం ఆ భిన్నత్వంలో ఏకత్వం ఇదే ఈ దేశ ప్రగతికి రాష్ట్ర ప్రగతికి మూల మంత్రం అన్న సంగతి ప్రతి ఒక్కరికి కూడాను అర్థం చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజున భారతదేశం మొత్తం ప్రపంచానికి ఆ విషయాన్ని చాటి చెప్పింది ఈ భిన్నత్వంలో ఏకత్వం ఏదైతే ఇక్కడ కూర్చున్న తర్వాత మనం చూస్తే గనక ఒక గార్డెన్లో ఒకే రకమైనటువంటి పూలు ఉంటే గనక దానికి వైపు ఎవరు కూడా తిరిగి చూడరు కానీ ఈ రోజున రియల్లీ ఆర్ వెరీ మచ్ ప్రౌడ్ ఆఫ్ ఇండియన్స్ అండ్ ఎస్పెషల్లీ ఐ సే వన్ థింగ్ దట్ am వెరీ మచ్ ప్రౌడ్ ఆఫ్ ఇండియన్ ముస్లిం వై బికాస్ ఇది ప్రపంచంలో మొత్తం యాభై ఐదు దేశాలు ఉన్నాయండి ముసలి ముస్లింలకి కానీ ఆ యాభై ఐదు దేశాల్లో ఉన్నటువంటి సెక్యూరిటీ స్వేచ్ఛా వాయువు ఇక్కడ లేదు ఇక్కడ ఉన్నంత ఉన్నటువంటి స్వేచ్ఛా వాయువు మరొక దేశంలో నాకు దొరకడం లేదు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ముస్లిం కూడాను దాన్ని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి ఏదైతే ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ సందర్భంలో ఏదైతే వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు ఒకటి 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 కూడాను ఒక్క నిమిషంలో దాన్ని ఇంకా కూడాను పటాపంచలు చేస్తాయి ఎందుకంటే వాళ్ళ యొక్క ఏదైతే ఒక కుట్ర ఉందో ఆ కుట్ర ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి భిన్నత్వాన్ని చెడగొట్టడం ఒక పార్లమెంట్లో నుంచొని ఒక పాకిస్తానీ సెనేటర్ మాట్లాడేటటువంటి మాటలు ఏమిటంటే ఏదైతే ఒక అంశం ఒక శతాబ్దం మూడు శతాబ్దాల పాటు జరిగినటువంటి అంశాన్ని మరలా దాని గురించి మాట్లాడి మరలా దాని గురించి మాట్లాడుతూ బాబరి మసీద్ గురించి ఒక అక్కడ ఉన్నటువంటి ఒక పార్లమెంట్లో ఉన్నటువంటి ఒక మహిళా పార్లమెంటేరియన్ పాకిస్తాన్లో ఉన్నటువంటి మాట్లాడుతుందంటే నాకు అర్థం కాలేదు ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు మేము దానికి స్వాగతించకపోయినా కానీ గౌరవించాము ఎందుకంటే ఈ దేశం యొక్క గొప్పతనం అందరికంతా అత్యున్నతమైనటువంటి ఏదైతే ఈ దేశం యొక్క న్యాయ వ్యవస్థ ఉందో ఆ న్యాయ వ్యవస్థ ఇచ్చినటువంటి ఆ జడ్జ్మెంట్ని మేము స్వాగతించ స్వాగతించలేకపోయినా కానీ దాన్ని గౌరవించి తీరాము ఇది భారతదేశం యొక్క చరిత్రలో ఇది చరిత్ర పునాదుల్లో ఇది ఉండిపోతుంది ఇంత పెద్ద అంశం యొక్క ఉంటారు మీకు ఇది వచ్చిన తర్వాత కూడాను ఎవరు కూడాను రోడ్డు మీదకి రాలేదు ప్రతి ఒక్కరు కూడాను దాన్ని యాక్సెప్ట్ చేశారు కానీ ఈ రోజున వాడెవడో అక్కడ కూర్చొని వాడు మమ్మల్ని ఉసుగొలుపుతున్నాడు అంటే ఏంటిది వెనకాల ఉన్నటువంటి మర్మం దాని తర్వాత అతి ముఖ్యమైనటువంటి అంశం నాతో పాటు ఇక్కడ సిక్కు సోదరులు ఉన్నారు సిక్కు సోదరులు మా దేశంపై దాడికి రారు అని చెప్పి చెప్తారు అంటే ఎందుకంటే ఆ గురునానక్ సాహెబ్ గారు జన్మించినటువంటి స్థలం అది కాబట్టి వారు ఇక్కడికి రారు అని చెప్పి చెప్తున్నారంటే వారి యొక్క కుట్ర చాలా స్పష్టంగా ఉంది వారు మమ్మల్ని డైరెక్ట్గా ఏ మాత్రం కూడాను ఎదుర్కోలేరు భారతదేశం తెలుసుకుంటే కనుక ఇరవై నాలుగు గంటల్లో మొత్తం అఖండ భారతదేశం వైపుకి మనం అడుగు పెట్టవచ్చు ఇన్షాల్లా కానీ వీరు చేస్తున్నటువంటి కుట్ర ఏమిటంటే మమ్మల్ని డైరెక్ట్గా ఎదుర్కోలేక ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మతాల మధ్యలో కులాల మధ్యలో ఉన్నటువంటి ఏదైతే మా మధ్యలో ఉన్నటువంటి ఒక మంచి బాండింగ్ ఏదైతే ఉందో ఆ బాండింగ్ని చెడగొట్టాలి ఏ రకంగా అయినా కానీ చెడగొట్టాలి అనే ఏ కైక ఒకే ఒక్క అంశంతో వీరు చేస్తున్నారు నిన్న విక్రమ్ మిశ్రీ గారు కూడాను ఇదే అంశాన్ని నిన్న మీడియా బ్రీఫింగ్లో చెప్పడం నిజంగా నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది నేను ఈ సందర్భంగా ఏదైతే ఈ జరిగినటువంటి ఈ అటాక్ ఉందో దీన్ని ముక్త కంఠంతో విథౌట్ ఎనీ డౌట్ ఎందుకంటే ఏదైతే మతాన్ని నేను ఆచరిస్తున్నానో ఆ మతం నాకు ఇస్తున్నటువంటి సందేశం అయితే మటుకు ఖచ్చితంగా ఇక్కడ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది మేము నాలుగు అంశాలు మీ ముందు ప్రస్తావించే ఇషాల్లో నేను నా నా ప్రసంగాన్ని ముగిస్తాను అందరికన్నా ముందు ఇస్లాంలో లా ఇక్రాఫ్ ఆఫ్ ఇద్దీన్ అంటే ఇస్లాంలో ఎటువంటి జబర్దస్తి కూడాను లేదు వాడు ఇక్కడికి వచ్చి వాడు నువ్వు హిందూవా ముస్లిమా అని చెప్పేసి వాడు జబర్దస్తి చేస్తే కనుక వాడు ముస్లిమే కాదు హీఈస్ నాట్ ఏ ముస్లిం నెంబర్ టూ అందరికన్నా పెద్ద అంశం ఏమిటంటే ఏదైతే హురాన్ మనం అందరం కూడా దివ్య గ్రంథం అని చెప్పేసి మనం ఇది ఆచరిస్తామో ఇది ముస్లింల సొత్తు ఏ మాత్రం కూడాను కాదు ఏ మాత్రం కూడాను కాదు ఇది మొత్తం మానవాళి కోసం ఇది పంపించబడినటువంటి మార్గదర్శకమైనటువంటి గ్రంథం ఇది కేవలం ముస్లింల సొత్తు ఏ మాత్రం కూడాను కాదు ఇది ముస్లింలు కూడాను గుర్తించుకోవాల్సినటువంటి అంశం మూడో అతిపెద్ద అంశము ఎవరి పేరు తీసుకుంటే కనుక ముస్లిం సమాజం మొత్తం కూడాను తన ధనం మాన ప్రాణాలను సైతం కూడాను తృణప్రాయంగా మన కన్న తల్లి పిల్లల యొక్క ప్రాణాలను కూడా తృణప్రాయంగా మేము శాక్రిఫైస్ చేయడానికి సిద్ధమైపోతాము ఆయన పేరే కారుణ్యమూర్తి మహమ్మద్ ప్రవక్త సల్లాహు అలైవలం ఆయన కేవలం ముస్లింల కోసం పంపించబడలేదు ఆయన మొత్తం ప్రపంచ శాంతి కోసం ఆయన పంపించబడ్డాడు లాస్ట్ బట్ నాట్ లీస్ట్ ఫోర్త్ ఏదైతే హురాన్ యొక్క ఐదవ అధ్యాయము ముప్పై రెండవ చాప్టర్ సూర్య అల్మైదా అంటారండి ఆ సూర్య అల్మైదాలో ఇచ్చినటువంటి ఏదైతే అంశం ఉందో ఇది మట్టుకు ఖచ్చితంగా ప్రతి భారతీయుడికి తెలియాల్సినటువంటి అంశం ఎందుకంటే ఒక అమాయకమైనటువంటి ప్రాణాన్ని హరించినటువంటి వ్యక్తి ఒక అమాయకమైనటువంటి ప్రాణాన్ని హరించినటువంటి వ్యక్తి సర్వ మానవుని యొక్క ప్రాణాలను హరించినట్టే ఒక అమాయకమైనటువంటి ప్రాణాన్ని కాపాడినటువంటి వాడు సర్వ మానవుని యొక్క కాపా ప్రాణాలను కాపాడినట్టే అని చెప్పేసి చాలా స్పష్టంగా ఖురాన్ తెలియజేస్తుంది ఇదంతా తెలియజేస్తున్నప్పుడు కూడా నువ్వు ఇటువైపు నుంచి ఇది చేస్తే కనుక దే ఆర్ నాట్ ముస్లిమ్స్ दे आर नॉट मुस्लिम एंड वी स्ट्रांगली कंडमडेट एंड वी आर स्टैंडिंग विर नेशन इफ कैस्ट क्रीड एंड रिलीजन इटिव एन नंबर ऑफ और पोलिटिकल डिफरेंटेड विथ अवर नेशन जय हिंद थैंक यू वेरी मच सभा को नमस्कार एक है अपनी जमीन एक है अपना गगन एक है अपना जहाँ एक है अपना वतन इस वक्त हमारे में ना कोई हिंदू है ना मुस्लिम है ना क्रिश्चियन है ना कोई दूसरा है सरदार है इस वक्त हम सब हिंदुस्तानी हैं और आज एक हमारा देश जो है प्रगत की तरफ इस तरह बढ़ रहा था इसकी स्पीड को नहीं देखकर एक दुश्मन ने हमारे ऊपर ये अटैक किया है उसने हमारे ऊपर जो है हमला हमारे ऊपर थोपा है हमको सबको इस वक्त मिलके एक बनकर एक होकर अपने देश की रक्षा के लिए पूरा आगे आना है जो हमारे सैनिक भाई है वो सब बॉर्डर के ऊपर कर रहे हैं लेकिन हम यहाँ पर आंध्र प्रदेश में हम लोग अगर फिजिकली नहीं जा सकते तो नेशनल डिफेंस फंड में जो गवर्नमेंट ऑफ इंडिया का प्रधानमंत्री का देश की रक्षा के लिए फंड है उसके लिए सबको हमको बड़े दिल से जाकर गवर्नमेंट का हेल्प करना है कि गवर्नमेंट को पैसे के वास्ते गवर्नमेंट का ये युद्ध नहीं रुकना चाहिए गवर्नमेंट को फाइनेंस प्रॉब्लम नहीं आना चाहिए सब लोगों को मिलके इसके अंदर बड़े दिल से करना है और हम मैं सब सबसे गुजारिश करता हूं कि आप कुछ भी है करें सारा देश आपके साथ है सारी कौमी आपके साथ है हम सब हिंदुस्तानी हैं अपने को अपना देश बचाना है वागुरु जी का खालसा वाहू जी की फतेह आंध्र प्रदेश के गवर्नर इज्जत महाब और चीफ़ मिनिस्टर चंद्र नायडू साहब डिप्यूटी सी पवन कल्याण साहब होम मिनिस्टर हमारी बहन सुनीता और पुलिस महकमा और सब आए हुए तमाम मजहब के अफराद आप सबकी खिदमत में सलामती हो और सबको सुकून हो मैं उर्दू में बोलूँगा आप थोड़ा सा समझने की कोशिश करें तो अभी मेरे भाई शुबली बात करें पड़ोसी देश दायादी देश बोल के मैं साफ़ बोलता हूँ पाकिस्तान तो पूरी दुनिया में और स्पेशली हिंदुस्तान में लोग ये समझते हैं इस्लाम का ठेकेदार पाकिस्तान है इस्लाम का कोई ठेकेदार नहीं पाकिस्तान पाकिस्तान में जो इंस्टीट्यूट्स है वो यहाँ के ब्रांचेस है और यहाँ बड़े बड़े इंस्टीट्यूट्स है दारालम देवन जो पाकिस्तान का बहुत बड़ा फॉलोअर्स है लेकिन दार्लम देवबन हिंदुस्तान में बना है मज़ाहर्म सहारनपुर नद्वा लखनऊ बड़े बड़े इस्लामिक यूनिवर्सिटीज़ हम लोग समझते हैं कि बहुत सारे लोग ये समझते हैं कि पाकिस्तान में पाकिस्तान में मजहबी इंस्टीट्यूट नहीं कोई मजहबी इंस्टीट्यूट नहीं है